మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి భవిష్యత్తులో సీఎం అయ్యే అర్హత ఉందని మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి భువనగిరిలో వెంకటరెడ్డికి సీఎం అర్హత ఉందంటూ చేసిన వ్యాఖ్యలతో తాను ఏకీభవిస్తున్నానని మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్గొండ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి నామినేషన్ సందర్భంగా బుధవారం నల్గొండ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా పట్టణంలోని వీటీ కాలనీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం వివేకానంద విగ్రహం నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి భవిష్యత్తులో సీఎం అయ్యే అర్హత ఉందని, సీఎం రేవంత్ రెడ్డి భువనగిరిలో వెంకటరెడ్డికి సీఎం అర్హత ఉందంటూ చేసిన వ్యాఖ్యలతో తాను ఏకీభవిస్తున్నానని సంచలన వ్యాఖ్యలు చేశారు. కోమటిరెడ్డికి భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయన్నారు. అయితే అదే వేదికపై ఉన్న వెంకట్రెడ్డి తనపై ఉత్తమ్ చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. తనకు ముఖ్యమంత్రి పదవిపై ఆశ లేదని, సీఎంగా రేవంత్ రెడ్డి ఉంటారని స్పష్టం చేశారు. ఉత్తమ్ తన పట్ల అభిమానంతో అలా మాట్లాడారన్నారు. తనను నల్గొండ ప్రజలు ఇన్నాళ్లుగా గెలిపిస్తూ చూపించిన అభిమానం చాలని, పదవులపై నాకు ఆశ లేదని, గతంలో తెలంగాణ కోసం 11 రోజులు ఆమరణ దీక్ష చేసి మంత్రి పదవికి రాజీనామా చేశానని గుర్తు చేశారు. మంత్రిగా తాను నిర్వహిస్తున్న పదవి తనకు చాలన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రులు కుందూరు జానారెడ్డి, రాంరెడ్డి దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు బాలునాయక్, బత్తుల లక్ష్మారెడ్డి, కుందూరు జైవీర్రెడ్డి, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకట్రెడ్డి, సిపిఎం రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయకులు ప్రసంగించారు. అనంతరం కలెక్టరేట్ వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, vice chairman Abbagoni Ramesh Goud, ZPTC Vanguru Lakshmaiah, CPM నాయకురాలు Mallu Lakshmi, market committee chairman Jukuri Ramesh, Tipparthi ZPTC Pashan Ramreddy తదితరులు పాల్గొన్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మున్సిపల్ కౌన్సిలర్లకు, ఎంపీపీ, జెడ్పీటీసీలకు లక్ష్మీ. అలాగే దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గారు, సిపిఎం పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే రంగారెడ్డి గారు, అలాగే మైనార్టీ సోదరులు మల్లు లక్ష్మి గారికి 50,000 మెజార్టీతో గెలుస్తున్నాం, నిరూపించినాం.
తెలంగాణ మొత్తం ఎవరంటే నల్గొండ హైయెస్ట్ ఉండాలి. చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు రఘువీరారెడ్డి గారి సీడీ రిలీజ్ చేస్తా ఉన్నారు. మన కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు, మల్లు లక్ష్మారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రఘువీరారెడ్డి గారు.
సోనియమ్మ నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్య స్థాపనకు దేశానికి పంచవర్ష ప్రణాళికలు, గరీబ్ హటావ్, IT విప్లవం, గ్రామ స్వరాజ్యం, పారిశ్రామిక సంస్కరణలు, జాతీయ ఉపాధి హామీ, ఇలా దేశానికి ఎన్నో పథకాలను.
మీ అందరికీ మళ్ళా ఈరోజు నల్గొండలో ఇంత మండు ఎండలో మిట్ట మధ్యాహ్నం 1:15 అయింది. ఈ టైంలో కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చేసిన నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించే నా నల్గొండ కాన్స్టిట్యున్సీ నాయకులకు, కార్యకర్తలకు, అక్కలకు, చెల్లెళ్లకు, ఎందుకంటే 5 సార్లు ఎమ్మెల్యేగా నన్ను ఆదరించి గెలిపించింది కాబట్టి అందుకనే నా ప్రాణం కంటే ఎక్కువ మీరే అని చెప్తున్నాను. అలాగే ఎంతో మంది మహిళలు కూడా వచ్చి ఎన్జీ కాలేజ్ గ్రౌండ్ లో ఈ ఎండకు తట్టులేక వచ్చిన అక్క చెల్లెళ్లకు, మా అన్న తమ్ముళ్లకు, అవ్వ తాతలకు చేతులెత్తి నమస్కరిస్తూ నల్గొండ పార్లమెంట్ యావత్తు అన్ని కాన్స్టిట్యున్సీలు వచ్చిన వాళ్ళందరికీ, అందరికంటే ముఖ్యంగా తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే మంచి పేరున్న నాయకుడు, మన అందరికీ మా అందరికి కూడా మార్గదర్శనం వహిస్తున్న జానారెడ్డి గారికి, అలాగే మన కెప్టెన్, మన భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్, ఈ రోజు నల్గొండ కాన్స్టిట్యున్సీతో పాటు దేవరకొండ, నాగార్జున పెద్దవూర మండలం నకిరేకల్ సంబంధించి 2200 కోట్లతోని ఆ దుర్మార్గుడు ఆపేసిన ఎస్ఎల్పి సొరంగాన్ని శాంక్షన్ చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఏఎంఆర్ ప్రాజెక్టుతో పాటు బ్రాహ్మణ వెలువల ఢిల్లీ పూర్తి చేస్తానని కూడా ఇప్పటికే అన్ని కూడా రివైజ్ ఎస్టిమేట్లు పంపించి శాంక్షన్ పెట్టి ఎన్నికల కోడ్ తర్వాత టెండర్లు పిలిచి శాంక్షన్ చేస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మీ అందరి తరఫున చేతులెత్తి నమస్కరిస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులకు డిపాజిట్ దక్కదు. మొత్తం భారతదేశంలో ఉన్న 542 పార్లమెంట్ నియోజకవర్గాల్లో అతిపెద్ద మెజారిటీతో మనం రఘువీరారెడ్డి గెలిపించాలి. గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నేను ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఒకేసారి ఎంపీలుగా ఉంటూ ఈ ఎంపీకి, ఈ జిల్లాకి రహదారులు కానీ, జాతీయ రహదారులు కానీ, రైల్వే లైన్లు కానీ అనేక విషయాలు మీ పక్షాన పార్లమెంట్ లో పోరాడినాం. నేను వెంకటరెడ్డి గారు ఏ విధంగా ఈ జిల్లాని పార్లమెంట్ లో సమర్థవంతంగా రిప్రజెంట్ చేసినామో, మాకంటే మీ గొంతు పార్లమెంట్ గట్టిగా రఘువీరారెడ్డి గారు వినిపించబోతున్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మీ పనులన్నీ రఘువీరారెడ్డి గారు చూసుకునే సమర్థత, కెపాసిటీ ఉందని చెప్పి నా నమ్మకం, విశ్వాసం.
ఇంత ఎండలో కూడా ఇంత ఎండని సహిస్తూ ఇంతసేపు ర్యాలీలో పాల్గొన్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఒకటే ఒక మాట చెప్తున్నా, ఇంతమంది మహామావులు మన పార్లమెంట్ అభ్యర్థులుగా పోటీ చేశారు, ముందు మంచి సేవలు అందించారు జిల్లాకి. ఒక్క ప్రయత్నం ఒక్కటి మాత్రం చెప్తున్నా, నాకు ఓటేయండి, మన ఎంపీగా ఎన్నుకోండి. వాళ్ళందరికంటే మెరుగ్గా పనిచేయడానికి వాళ్ళందరి అడుగుజాడల్లో, వాళ్ళందరి ఆశీస్సులతో, వాళ్ళందరి ఆశీర్వాదంతో మన జిల్లా కోసం, మన జిల్లాని ముందుకు తీసుకోవడం కోసం పనిచేస్తాను అని, కష్టపడతానని మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను.